నమస్తే, welcome to Prime9. ముందుగా వివరాలు చూద్దాం. hyderabad లోని తన నివాసంలో మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై చర్చించారు. ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు సీఎం. hyderabad లోని తన నివాసంలో మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, తన నివాసంలో మంత్రులతో సీఎం ఎటువంటి సమీక్ష నిర్వహిస్తున్నారు? ఎవరెవరు మంత్రులు దీనికి హాజరయ్యారు?
శ్రీదేవి, జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో సమావేశమయ్యారు. సమావేశం ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతా ఉంది. ముఖ్యంగా ఇద్దరు మహిళా మంత్రులు మినహా మిగతా మంత్రులంతా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం అనుసరించాల్సిన వ్యూహాలపైనే ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులకు దిశానిర్దేశం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే గత కొద్ది రోజులుగా మంత్రులంతా కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ప్రచారంలో జోరు పెంచారు. ఆయన రోజు రోడ్ షోలు కూడా ఆ డివిజన్లలో నిర్వహిస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ఇంకా 3 రోజులు ప్రచారం మిగిలి ఉన్న నేపథ్యంలో ఈ 3 రోజులు ఎలా ప్రచారాన్ని కొనసాగించాలి, ముఖ్యంగా ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా దూసుకెళ్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఒకవైపు కేటీఆర్ రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. రోడ్ షోలో కూడా పెద్ద ఎత్తున జనం వస్తున్నారు. మరోవైపు ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్వేలన్నీ కూడా కొంత బీఆర్ఎస్ వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నట్టుగా కూడా సర్వేలు చెప్తా ఉన్నాయి. ముఖ్యంగా ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి కూడా అలర్ట్ అయ్యారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ స్థానాన్ని కైవసం చేసుకోవాలి, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి చెక్ పెట్టాలని కూడా ముఖ్యమంత్రి భావిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ ఎన్నికల్లో కనుక విజయం సాధిస్తే మనం నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలకు వెళ్ళాలి, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి ఆ క్రమంలో ఖచ్చితంగా అధికార పార్టీ జూబ్లీహిల్స్ గెలిస్తేనే ఫర్దర్ గా మళ్ళీ కాంగ్రెస్ బూస్టింగ్ వస్తుంది. మిగతా ఎన్నికల్లో కూడా విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. ఒకవేళ ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందనేటువంటి సందేశం ప్రజల్లోకి వెళ్తుందని అటువంటి భయం కూడా కొంత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీ గట్టెక్కాలని కూడా భావిస్తున్న క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం మంత్రులతో మాట్లాడుతా ఉన్నారు. ప్రస్తుతం ప్రచారం అసలు డివిజన్లలో ప్రజల మూడ్ ఎలా ఉంది, ప్రచారం ఎలా కొనసాగుతుంది, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎలా ప్రచారం నిర్వహిస్తున్నారు, అన్ని అంశాలను కూడా మంత్రులను అడిగి రేవంత్ రెడ్డి తెలుసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఒకవైపు రేవంత్ రెడ్డి రోడ్ షో నిర్వహిస్తా ఉన్నారు, పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు.
చందు, ద్విముఖ పోటీ నెలకొన్న నేపథ్యంలో ఏ పార్టీకి ఆ పార్టీలు కూడా ప్రచార జోరును పెంచుతున్నాయి. ఎస్పెషల్లీ జూబ్లీహిల్స్ పైన కాంగ్రెస్ చాలా ఫోకస్ చేసింది. అట్ the same time రెండు పార్టీలు కూడా చాలా ఫోకస్ చేశాయి. ఇంకొక 2-3 రోజులు మిగిలి ఉన్న నేపథ్యంలో జూబ్లీహిల్స్ ప్రచార హోరు ఇంకా ఎంతవరకు పెంచనున్నారు? ఎటువంటి సమీక్షలు, చర్చలు జరుగుతున్నాయి?
ప్రధానంగా చూసినట్లయితే ఇప్పటి వరకు అయితే దాదాపు నెల రోజులుగా చూస్తున్నాం. నెల రోజులుగా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగానే ప్రచారం హోరాహోరీగా కొనసాగుతుంది. ఒకవైపు కేటీఆర్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శలు చేస్తుంటే, అదేవిధంగా రేవంత్ రెడ్డి కేటీఆర్ టార్గెట్ గా, కేసీఆర్ టార్గెట్ గా, కిషన్ రెడ్డి టార్గెట్ గా విమర్శలు చేస్తూ వస్తున్నారు. కానీ ఒకవైపు బీజేపీ పార్టీ ప్రచారం చేస్తున్నప్పటికీ పెద్ద ఎత్తున కిషన్ రెడ్డి మినహా మిగతా వాళ్ళతో పెద్ద ప్రచారం రంగంలో దిగలేదు. ఈ రోజు నుంచి బీజేపీ కూడా ప్రచారాన్ని ఉధృతం చేసింది. ముఖ్యంగా బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఈ రోజు ప్రచారంలోకి రోడ్ షోకి హాజరవుతున్నారు. ముఖ్యంగా బీజేపీ పార్టీ సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఇలా రోడ్ షోలో పాల్గొంటున్నారు. ఈ 3 రోజుల పాటు కూడా బీజేపీ పార్టీ గట్టిగా ప్రచారం చేయాలి, జనాల్లోకి వెళ్ళాలి, ఖచ్చితంగా ప్రతి ఇంటిని టచ్ చేసే విధంగా ఆ కార్యక్రమాలు కూడా చేపడుతోంది. ఈ క్రమంలో ఈరోజు బండి సంజయ్ ఆ రోడ్ షో కూడా బోరబండలో ఉండబోతుంది. ఈ నేపథ్యంలో కొంత ఎమోషన్స్ అయితే క్యారీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. బండి సంజయ్ గతంలో మనం బండి సంజయ్ ప్రచారంలో కూడా చూసాం, ఆయన ప్రచారంలో కొంత ఎమోషనల్ కూడా యాడ్ చేస్తారు కాబట్టి ఇంకా ఈ ఎన్నికల ప్రచారం వాడి వేడిగా జరిగే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Right Chandu, right, thank you Chandu.